మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఈరోజు ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ విజయానికి అందరూ కూడా ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా వాకాడు మండలంలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. మీ రుణం అయితే ఎప్పుడు కూడా తీర్చుకోలేము, నేను తీర్చుకోలేము మీ రుణం మాత్రం. ఎందుకంటే Vakadu weak, Vakadu weak, Vakadu weak అని అంటున్నా ఎక్కడ కూడా అంత కూడా కనకుండా ఆత్మస్థైర్యంతో ప్రతి ఒక్కరు కూడా నిలబడి బ్రహ్మాండంగా ప్రతిదీ తెలిసే విధంగా మీరు దెబ్బకి దెబ్బ తీశారు. దాంట్లో రెండో మాటలేదు. ఎందువల్లంటే ముఖ్యంగా ఇక్కడ వాస్తవాలు చెప్పాలి, కొన్ని వాస్తవాలు తల మంది వేసుకొని తర్వాత తర్వాత వ్యవహారం ముందు వ్యవహారం కానిచ్చండి అని చెప్పి ఎక్కడ ఇంత కూడా నన్ను ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈరోజు అంటే ఎలక్షన్ అంటే అంత తేలికేం కాదు. ఎలక్షన్కి ఏమేం కావాలో మీ అందరికీ తెలుసు. అవన్నీ కూడా సొంతంగా ఏర్పాటు చేసి ఈరోజు వాకాడులో బ్రహ్మాండమైన టెంపో తీసుకొచ్చారు. దానికి తోడు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి ఆయన కూడా ఎక్కడ కూడా రాజీ కాకుండా ఏం ఇబ్బంది లేదన్నా మేము ఉన్నాం కానివ్వండి అని ఆయన కూడా చేతులు వాతుడుగా, అలాగే మా పురుషయ్య నిజంగా పురుషయ్యకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పురుషయ్యకి నిజంగా చాలా నాకైతే నిజంగా చాలా ఆనందం ఉంది మా పురుషయ్య విషయంలో. మగోడుగా నిలబడి ఈరోజు ఆ పంచాయతీలన్నీ కూడా 100 మంది మన తిరిగినా మెజారిటీ ఖచ్చితంగా తీసుకొచ్చే పరిస్థితి ఆవిడ ఉంది. దాంట్లో ఏమీ రెండో మాటలేదు. అయితే మీ అందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కొన్ని నిజాలు చెప్పాలా.
మా ప్రేమీలమ్మ మర్చిపోయినా ఆడపడుచు సింగిల్ మ్యాన్ ఆర్మీ, ఒక వాళ్ళ ఊరు వాళ్ళందరినీ, ఆడవాళ్ళందరినీ కూడా, ఇక్కడ వాళ్ళందరినీ కూడా ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ పాంప్లెట్ ఇచ్చి, స్కూటర్ అయితే స్కూటర్, సైకిల్ అయితే సైకిల్, మొత్తం ఎండ వాన లేకుండా మా ప్రమీలమ్మ బ్రహ్మాండంగా తిరిగింది. ఆమెకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. మా ప్రమీలమ్మ కూడా ఉన్న జడ్పీటీసీలో మా ప్రమీలమ్మ ప్లస్ భారతమ్మ వీరిద్దరూ కష్టపడి చేశారు మన జడ్పీటీసీలో అందరికన్నా. వాళ్ళిద్దరు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే కొన్ని వాస్తవాలు మీకు చెప్పాలా, రకరకాల అపోహలు ఉన్నాయి. మనం ఏదో ఓడిపోతామని, 15,000తో పోతామని, 30,000తో పోతామని అని అపోహలు ఉన్నాయి. మీకు ఒక క్లారిటీ ఇవ్వాలా, ఎందుకంటే గూడూరు టౌన్లో మనకి 7,000 మెజార్టీ ఖచ్చితంగా వస్తుంది. వన్ సైడ్ గూడూరు టౌన్లో వన్ సైడ్ ఎలక్షన్ జరిగింది, అది మీకు అందరు క్లారిటీ ఇస్తున్నా. తర్వాత గూడూరు మండలంలో మనకి 1500 నుంచి 2000 వరకు మనకి ప్లస్ వస్తుంది. తర్వాత చిల్లకూరు మండలంలో లాస్ట్ మూమెంట్ నాయకులు మోసం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైకిల్ గుర్తుని కాదని వేరే వాళ్ళు పోటీల, అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. అది ఆ తెలుగుదేశం పార్టీ పవర్ చూపించారు ఆ 2, 3, 4 పంచాయతీల్లో, బల్లోలు, చింతవరం, అలాగే ఇప్పుడు వచ్చి ఏరూరు, పొన్నూరు, ఈ 4 పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ పవర్ ఏంటంటే ప్రజలు బ్రహ్మాండంగా తెలుగు ఓట్లు వేసి ఉంటారు. వీళ్ళు అనుకున్నంత ప్రకారం సునీల్ కుమార్ చిల్లకూరు మండలం వేల మైనస్ అన్నారు. ఎక్కడ వేల మైనస్ ఉండే సమస్య లేదు. చిల్లకూరు మండలం సమానం అవుద్ది. వస్తే ఒక 500 వెయ్యి మనకి పెంచు రావచ్చు, కానీ అక్కడెక్కడ డ్యామేజ్ అయితే జరిగే పరిస్థితి లేదు. ఎక్కడికి అక్కడ కుమారస్వామి రెడ్డి గారు, పెద్దలు జానకి రామారెడ్డి గారు బ్రహ్మాండంగా కష్టపడి మిగతా 5 పంచాయతీలు బ్రహ్మాండంగా చేశారు. కాబట్టి ఈ 5 పంచాయతీలో వచ్చే మైనస్ ఆ 5 పంచాయతీలు టోటల్ కవర్ చేస్తుంది. ఈ పక్క మొత్తం కూడా చిల్లకూరు పంచాయతీలోనే మనకి దాదాపు 7 మెజార్టీ వస్తుంది ఒక చిల్లకూరు పంచాయతీలో టౌన్లో. కాబట్టి చిల్లకూరు విషయంలో కూడా మీరేమి ఇబ్బంది పడద్దు. ఎమ్మెల్యే ఎక్కడ కాళ్ళు చేతులు ఎత్తేలా, ఎమ్మెల్యే లాస్ట్లో ఎత్తేసాడు, ఏం ఎత్తలా, ఎక్కడ తగ్గలా లేదు. కానీ అపోహలు అనమాట. అందరూ వెళ్ళిపోయిన ఎమ్మెల్యే ఖాళీ చేశాడు, తెలుగుదేశం ఎక్కడ ఏం పరిస్థితి లేదు, బ్రహ్మాండంగా ఎలక్షన్ చేశాం. అందరు నాయకులు కష్టపడి చేశారు, ఎవరు పరిధి వరకు వాళ్ళు కష్టపడి చేశారు. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళ బాధ అంతా ఎంతకైనా మాటలని వాళ్ళు బ్రహ్మాండం చేశారు. కానీ చిల్లకూరు ఎట్ అయిపోయిందంట, కోటలో ఎట్ అయిపోయిందంట, అట్లా పాపం వాళ్ళు అన్నా ఏందన్నా అన్యాయం జరిగిపోయిందన్నా అని ఎంతమంది బాధ ఏడ్చారు ఫోన్లు చేసి కొంతమంది నాకైతే. కానీ ఇప్పుడు అన్నిటి కూడా గూడూరులో ఇట్టే రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాము. నాయకుల్ని కార్యకర్తలను వాస్తవాలు చెప్పాను. ఇంకా మీరు మెజార్టీ తక్కువ ఏమని చెప్పాం, 100 మెజార్టీని 50 వేసుకున్నాం మనం. కాబట్టి గూడూరు టౌను, గూడూరు మండలం, చిల్లకూరు, ఇప్పుడే కోటకు పోయించాం. కోటకి ఏదో మనకేదో 4-5 వేలు మైనస్ అన్నారు. ఏమా పరిస్థితి లేదు. ఎంత తగ్గించినా మనకు 500 చిల్లర మైనస్లో ఉన్నాం. అంటే తగ్గించేసుకుంటే మన మెజార్టీని తగ్గించేసుకుంటే మనం ఆడ ఒక 1500 మైనస్ అయినా పర్లే, మళ్ళీ చెప్తాను ఇబ్బంది లేదు మనకి.
మనం గెలుస్తాం. కానీ ఇప్పుడు వాకాడు పరిస్థితి ఏందో రకరకాలు అనుకుంటున్నారు, కానీ అదైతే వాస్తవ పరిస్థితి లేదు. ఎందుకంటే నేను బూతుల్లోకి వెళ్ళాం, బూతుల్లో తిరిగాను నేను. ప్రమీలమ్మ ఉండింది బూతుల్లో కూడా. ఏ బూత్కి వెళ్ళినా బ్రహ్మాండంగా ఆడవాళ్ళు రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉంది. మన సీఎం గారిని మొన్న వెళ్ళి కలిసి వచ్చా, విషయం అడిగాడు, విషయం అన్నీ చెప్పారు. సార్ లాస్ట్ రోజు ఇట్లా మోసం జరిగింది మనకి, ఇట్లా వీళ్ళు వెళ్ళిపోయారు సార్, ఇట్లా ప్రమాదం జరిగిందని ఒకటే అడిగాడు. సునీల్ నువ్వు గెలుస్తున్నావు, ఏ ఇబ్బంది లేదు, గవర్నమెంట్ మనం ఫామ్ చేస్తున్నాం అని చెప్పి సీఎం గారు ధైర్యంగా చెప్పారు. మీరు ఎవరెన్ని చెప్పినా నమ్మొద్దు, మనం 100 నుంచి 110 సీట్లు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, సీఎంగా చంద్రబాబు నాయుడు వస్తారు. ఇది నేను చెప్పేదో లేకపోతే మన మొహమాటం కాదు, దాదాపు 15-20 సర్వేలు జరిగితే ఈ సర్వేలన్నీ కూడా టీడీపీ గెలుస్తాయని చెప్పి స్పష్టంగా సీఎం గారికి నివేదికలు ఉన్నాయి, మోడీ గారికి కూడా నివేదికలు ఉన్నాయి. ఇక్కడ ఊరికే ఇళ్ళు ఇక్కడ వచ్చేది 30,000, 30,000, 30,000, 15,000 రావాలని నాకు తేలికేం కాదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంట ఊరికే లేదు తెలుగుదేశం పార్టీ అనేది. కాబట్టి అది ఆలోచించుకోవాలి అవతల వాళ్ళు. కాబట్టి మీరు గెలుపు విషయంలో ఎటువంటి ఇబ్బందులు మీరు పడాల్సిన అవసరం లేదు. మనం ఖచ్చితంగా తక్కువ మెజారిటీతోనే మనం గెలుస్తాం, ఓడిపోయే సమస్య లేదు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి.
Audio Jungle.